నమస్కారం. ఈరోజు మన చర్చలో భారత్ చుట్టుపక్కల దేశాల్లో ఒకేసారి తలెత్తుతున్న సంక్షోభాల గురించి మాట్లాడుకుందాం. వీటి ప్రభావం మన దేశంపై ఎలా పడుతోందో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఇది చాలా కీలకమైన సమయం. అన్ని వైపుల్నుంచి ఏదో ఒక సమస్య కనిపిస్తూనే ఉంది.
ముందుగా pakistan తీసుకుంటే అక్కడ పరిస్థితి ఏమంత బాగాలేదు. రాజకీయంగా ఒకటే అస్థిరత, ప్రభుత్వాలు నిలవట్లేదు. ఇమ్రాన్ ఖాన్ వ్యవహారం చూశాం కదా.
అదొక్కటే కాదు, ఆర్థిక వ్యవస్థ కూడా పతనమంచున ఉంది. పూర్తిగా కుప్పకూలిపోయేలా ఉంది. పైగా బెలూచిస్తాన్లో తిరుగుబాటు, తీవ్రవాద గ్రూపుల సమస్యలు ఎలాగూ ఉన్నాయి.
సరిగ్గా చెప్పారు. వాళ్ల జనాభా దాదాపు 24 కోట్లు కదా. ఇంత పెద్ద దేశం ఇలా ఉంటే
వాళ్ల ఆర్థిక వ్యవస్థ నిలబడాలంటే ఇప్పుడు అమెరికా లేదా చైనా సహాయం తప్పనిసరి అయిపోయింది. ముఖ్యంగా చైనా దగ్గర తీసుకుంటున్న బెయిలౌట్లు వాళ్లని మరింతగా ఆ దేశం వైపు నెట్టేస్తున్నాయి.
అంటే ఆ CPEC project కూడా ఉంది కదా, దానివల్ల చైనాకి వ్యూహాత్మకంగా మరింత దగ్గరవుతున్నారు.
అవును, అదే ప్రమాదం. ఈ బలహీనతని ఆసరాగా చేసుకుని pakistan మళ్లీ మనమీదకు, ముఖ్యంగా కాశ్మీర్ లాంటి చోట్ల ఉగ్రవాదాన్ని ఉసిగొల్పే ప్రమాదం లేదా? పహల్గాం దాడులు లాంటివి మనం చూస్తూనే ఉన్నాము.
ఇది కేవలం సైనికపరమైన ఆందోళనేనా, లేక దీర్ఘకాలికంగా ఆర్థిక, వ్యూహాత్మక చిక్కుముడి అంటారా?
రెండూను. చైనా మీద పూర్తిగా ఆధారపడటం వల్ల వాళ్లు మనల్ని ఇరుకున పెట్టటానికి పాకిస్తాన్ని వాడుకునే అవకాశం పెరుగుతుంది.
pakistan సవాలు అలా ఉంటే ఇక bangladesh వైపు చూద్దాం. అక్కడ పరిస్థితి పూర్తిగా భిన్నం. షేక్ హసీనా ప్రభుత్వం అనుకోకుండా కూలిపోయింది.
అవునండి, విద్యార్థుల నిరసనలు మొదలయ్యాయి. కాని అవి కాస్త మతఘర్షణల దాకా వెళ్ళాయి. చివరికి హసీనా దేశం విడిచి వెళ్లాల్సొచ్చింది. ఇప్పుడు తాత్కాలిక ప్రభుత్వం ఉన్నా పరిస్థితి ఇంకా నివురుగప్పిన నిప్పులాగే ఉంది.
bangladesh మనతో చాలా పొడవైన సరిహద్దు పంచుకుంటోంది. దాదాపు 17 కోట్ల జనాభా. అక్కడ అస్థిరత ఏర్పడితే దాని ప్రభావం మనమీద ప్రత్యక్షంగా పడుతుంది.
కరెక్టే. ముఖ్యంగా మన ద్వైపాక్షిక ప్రాజెక్టులు, ఉదాహరణకి విద్యుత్ ప్రాజెక్టులు లాంటివి ఏమవుతాయో చూడాలి.
అంతకన్నా ముఖ్యంగా ఈ సంక్షోభాన్ని చైనా ఎలా వాడుకుంటుందనేది చూడాలి కదా.
ఖచ్చితంగా. bangladesh వస్త్ర పరిశ్రమ చాలా పెద్దది. ఈ సంక్షోభం వల్ల అది దెబ్బతింటే ఆ అవకాశాన్ని చైనా అందిపుచ్చుకోవచ్చు. చౌక పెట్టుబడులతో వచ్చి అక్కడ ఆర్థికంగా పాగా వేయడానికి ప్రయత్నించవచ్చు. ఇది కేవలం రాజకీయ ప్రభావమే కాదు, ఆర్థిక ఆధిపత్యం వైపు కూడా వెళ్లొచ్చు.
అంటే bangladeshలో ఒక రకమైన అనిశ్చితి ఉంది. ఇక srilanka వైపు వస్తే వాళ్ళింకా 2022 ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడలేదు.
అవును, ఆ టైంలో చూశాం కదా, ఇంధనం, ఆహార కొరత ఎంత తీవ్రంగా ఉందో. రాజపక్ష కుటుంబంపై తిరుగుబాటు, వాళ్లు పారిపోవడం, పరిస్థితి చాలా దారుణంగా ఉండేది.
పర్యాటకం కొంచెం పుంజుకుంటున్నా ఆర్థిక వ్యవస్థ ఇంకా బలహీనంగానే ఉంది. జనాభా తక్కువే, సుమారు 2 కోట్లు అయినా సరే.
ఈ ఆర్థిక బలహీనత వల్ల వాళ్లు చైనా వైపు ఇంకా ఎక్కువగా మొగ్గుచూపే ప్రమాదం ఉంది. అయితే ఇంకో కోణం కూడా ఉంది.
ఏమిటది?
అక్కడి అంతర్గత రాజకీయ శక్తులు ఈ పరిస్థితిని వాడుకుని భారత్తో ఉన్న పాత సమస్యల్ని మళ్లీ తెరపైకి తేవచ్చు. ఉదాహరణకి కచ్చతీవు వివాదంగాని, మత్స్యకారుల సమస్యలుగాని.
అంటే ఇది మన ద్వైపాక్షిక సంబంధాలను మరింత క్లిష్టం చేస్తుందంటారా?
అవకాశం ఉంది. ఎందుకంటే సంక్షోభ సమయంలో జాతీయవాదం పెరిగే అవకాశం ఉంటుంది.
సరే, ఆర్థిక ఇబ్బందుల నుంచి మనం ఇప్పుడు క్రియాశీలక సంఘర్షణల వైపు చూద్దాం. myanmar 2021లో ఆంగ్ సాన్ సూకీ ప్రభుత్వాన్ని కూలదోశాక అక్కడ అంతర్యుద్ధం మొదలైంది.
అవును, ఆ అంతర్యుద్ధం ఇప్పుడు మరింత తీవ్రమైంది. సైన్యం పట్టుకోల్పోతోంది. కీలకమైన ప్రాంతాలు తిరుగుబాటుదారుల చేతుల్లోకి వెళ్తున్నాయి.
దీని ప్రభావం మన ఈశాన్య రాష్ట్రాలపై చాలా ఎక్కువగా పడుతోంది కదా?
అవునండి. ముఖ్యంగా కలడాన్ మల్టీమోడల్ ప్రాజెక్ట్, అది మనకు చాలా ముఖ్యం. myanmar మీదుగా ఆగ్నేయాసియాతో మనల్ని కలుపుతుంది. ఆ ప్రాజెక్ట్ దాదాపు ఆగిపోయింది.
అంతకన్నా పెద్ద సమస్య శరణార్థులదే అనుకుంటా.
నిజమే. దాదాపు 50,000 మంది శరణార్థులు మిజోరాం, మణిపూర్, నాగాలాండ్, అరుణాచల్ ప్రదేశ్లోకి వచ్చేశారు. ఇది స్థానిక వనరులపై తీవ్ర ఒత్తిడి పెంచుతోంది. పైగా ఈ అస్థిరత పాత తీవ్రవాద గ్రూపులకు మళ్లీ ఊపిరిపోసే ప్రమాదముంది.
ఇది చాలా ఆందోళన కలిగించే విషయం. myanmarలో ఇలా ఉంటే ఇక nepal సంగతి చూద్దాం. అక్కడ ప్రత్యక్ష యుద్ధం లేదు, కానీ రాజకీయంగా మాత్రం అసంతృప్తి ఉంది.
అవును, సోషల్ మీడియా నిషేధంపై మొదలైన నిరసనలు హింసాత్మకంగా మారాయి. 20 మందికి పైగా చనిపోయారు కూడా. అవినీతి, బంధుప్రీతిపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది.
ఇటీవల ప్రధాని మారారు. కేపీ శర్మ ఓలీ రాజీనామా చేశారు. ఆయన గతంలో చైనాకి అనుకూలంగా, మనకు వ్యతిరేకంగా మాట్లాడారు. సరిహద్దు వివాదాలు కూడా రేపారు.
nepalలో ప్రభుత్వాలు తరచూ మారడం పెద్ద సమస్య. దీనివల్ల భారత్తో దీర్ఘకాలిక ఒప్పందాలు, ప్రాజెక్టులు ముందుకు సాగడం లేదు. ఈ గ్యాప్ని చైనా బాగా వాడుకుంటోంది. వాళ్ల పెట్టుబడులు మనకన్నా ఎక్కువైపోయాయి కూడా.
కానీ nepal ప్రజల్లో జాతీయవాదం ఎక్కువ కదా. భారత్తో సాంస్కృతిక బంధాలు కూడా బలంగా ఉన్నాయి. వాళ్ళు చైనా ఆధిపత్యాన్ని అంత తేలిగ్గా ఒప్పుకుంటారా?
అది అంత సులభం కాదు, కానీ రాజకీయ నాయకత్వం మీద ఆధారపడి ఉంటుంది. చైనా చాలా తెలివిగా పావులు కదుపుతోంది. ఇది కొంచెం సంక్లిష్టమైన రాజకీయ క్రీడగా మారుతోంది.
ఇక చివరిగా భూటాన్. చిన్న దేశం, జనాభా 8 లక్షలే. పైకి ప్రశాంతంగా కనిపిస్తోంది, కానీ అక్కడ కూడా సమస్యలున్నాయి.
ఉన్నాయి. ముఖ్యంగా నిరర్ధక రుణాలు పెరిగిపోతున్నాయి. యువత ఉద్యోగాల కోసం విదేశాలకు వలస వెళ్లిపోతున్నారు. ఇది వాళ్ల ఆర్థిక వ్యవస్థపై ఒత్తిడి పెంచుతోంది.
ఈ పరిస్థితిని చైనా ఎలా చూస్తోంది?
అక్కడే అసలు సమస్య. భూటాన్ ఆర్థిక బలహీనతను వాడుకుని ఆ దేశంపై ఆధిపత్యం చలాయించాలని చైనా చూస్తోంది. ముఖ్యంగా డోక్లాం పీఠభూమిపై కన్నేసింది.
డోక్లాం మనకు చాలా కీలకమైన ప్రాంతం కదా, ట్రైజంక్షన్ అది.
దిలం చేసుకోవాలని చూస్తోంది. ఇది మన సిలిగురి కారిడార్ అంటే చికెన్ నెక్ ప్రాంతానికి నేరుగా ముప్పు.
లద్దాఖ్లో 2020 నుంచి ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో భూటాన్ విషయంలో మనం మరింత జాగ్రత్తగా ఉండాలి.
ఖచ్చితంగా చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరముంది.
మొత్తంగా చూస్తే ఒక విచిత్రమైన పరిస్థితి కనిపిస్తోంది. మన పొరుగునున్న దాదాపు అన్ని దేశాలు ఒకేసారి ఏదో ఒక రకమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి. రాజకీయ, ఆర్థిక, సామాజిక ఏదో ఒకటి.
అవును, ఇది ఒక ఆందోళనకరమైన నమూనా. ఈ ప్రాంతీయ అస్థిరతను అవకాశంగా తీసుకుని దాదాపు ప్రతి సంక్షోభంలోనూ చైనా తన ప్రభావాన్ని పెంచుకోవడానికి ప్రయత్నిస్తోంది. ఇది మన పొరుగుకే ప్రాధాన్యం, నేబర్హుడ్ ఫస్ట్ విధానానికి పెద్ద సవాల్ విసురుతోంది.
నిజమే. ఈ సంక్లిష్ట పరిస్థితులపై మీ అభిప్రాయాలు, విశ్లేషణలు ఏమైనా ఉంటే మాతో పంచుకోండి. వాటి గురించి మరో చర్చలో ఇంకాస్త లోతుగా మాట్లాడుకునే ప్రయత్నం చూద్దాం.